నమస్తే, welcome to T V triple nine news. Y S R Kadapa జిల్లా పివి రావు మాల మహానాడు జి చెన్నయ్య వర్గం నుండి జమ్మలమడుగు పట్టణంలో నూతన నియోజకవర్గ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మాల మహానాడు జిల్లా అధ్యక్షులు జ్యేష్ఠాది భాస్కర్ మాట్లాడుతూ పట్టణంలోని స్థానిక ఆర్అండ్బి బంగ్లాలో సమావేశం ఏర్పాటు చేసి జమ్మలమడుగు నియోజకవర్గ అధ్యక్షులుగా గోపాల్ దాస్ రాజశేఖర్, జమ్మలమడుగు మండల అధ్యక్షులుగా తోకల రాజేష్, మైలవరం మండల అధ్యక్షులుగా పట్న వినోద్ కుమార్, పెద్దముడియం మండల అధ్యక్షుడుగా పౌలుగాల ఓబులేసులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని కార్యక్రమంలో కడప జిల్లా యూత్ లీడర్ పి రాజేష్, పోరుమామిళ్ల మండల అధ్యక్షులు Jakkula Kiran, B S P party Proddatur incharge Kiran Kalyan తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్. నా పేరు జ్యేష్ఠాజ్ భాస్కర్, మాలమహానాడు కడప జిల్లా అధ్యక్షుని, జి చెన్నయ్య వర్గం. కడప జిల్లాలో ఉన్నటువంటి మాల మహానాడు సంబంధించి ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గానికి రావడం జరిగింది. మరి ఈరోజు గోపాల్ దాస్ రాజశేఖర్ గారిని జమ్మలమడుగు నియోజకవర్గపు అధ్యక్ష అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి అలాగే అన్నగారిని పెద్దముడియం జమ్మలమడుగు పట్టణ అధ్యక్షునిగా రాజేష్ గారిని, తోకల రాజేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే పెద్దముడియం
ఓబ్లేస్ ఓబ్లేస్.
ఓములేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది మండల అధ్యక్షునిగా. మరి మైలవరం మండలానికి కూడా వినోద్ కుమార్ను మండలాధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగా భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక్కటే చెప్పారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరూ ఐక్యతతో ముందుకు వెళ్ళి రాజ్యాధికారం సాధించాలన్నారు. ఆ విషయంలో భాగంగా ప్రతి ఒక్కరికి కుల మతాత కుల మతాలకు అతీతంగా లేకోకుండా ఒకటే అంబేద్కరు అందరి వాడు, కేవలం మాలా మాదిగలకు మాత్రమే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కాపు ప్రతి ఒక్కరికి ఆయన భారతదేశంలో గర్వించదగ్గ ఒక మహోన్నతుడు ఎవరైనా ఉన్నారా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఈరోజు మరి మాలలు ఏమంటున్నాం, అంబేద్కర్ మావాడు అంటున్నాం. కొంతమంది తెలియక మాదిగలు ఏమంటున్నారు, అంబేద్కర్ మావాడు అంటున్నారు. అలా పొరపాటును కూడా ఎక్కడనే కానీ ఎన్నుకోకుండా అంబేద్కర్ అందరి వాడు. ఈ జమ్మలమడుగు నియోజకవర్గం నూతన కమిటీ ఎన్నుకోవడం సందర్భంగా రాయ రాజశేఖర్ గారికి ఒక్కటే విన్నవించుకుంటున్నాను నా తరపు నుంచి. ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము తమ్ముడు చెన్నయ్య గారు, చెన్నయ్య వర్గానికి రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలలో ఎన్నో కమిటీలు, ఎంతోమంది గత ముప్పై సంవత్సరాలుగా ఎంతగానో డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా ఎంతగానో పోరాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి మాలమహానాడులో ఎవరైనా ఉన్నారంటే జి చెన్నయ్య గారే ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇంకొకటి, జాతీయ అధ్యక్షురాలుగా మాలమహానాడు జాతీయ అధ్యక్షురాలుగా మంచా నాగమల్లేశ్వరి గారు ఉన్నారు. మరి అలాగే మేడం గారు విశాఖపట్నంలో మనకు అందుబాటులోనే ఉంటారు. అలాగే గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఉన్నారు. మరి వినుగొండ, పల్నాడు జిల్లా వినుగొండు వినుగొండ నియోజకవర్గంలో రాష్ట్ర అధ్యక్షులు బొమ్మతోటి పౌల్ గారు ఉన్నారు. ఖచ్చితంగా చెన్నయ్య వర్గానికి ఎక్కడే కానీ మచ్చ తీసుకురాకోకుండా మన వంతు ప్రయత్నం, మన దగ్గరికి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే సమస్యలతో మన దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందుండి ప్రతి ఒక్క అధికారిని మనము ఏదో ఎస్సీలమని చెప్పుకొని ఇంకొకటి ఇంకొకటి అని చెప్పుకునే విధంగా కాకోకుండా సమస్యను పూర్తిగా అధికారితో సంప్రదింపులు జరిపిన తర్వాత ఎంతటి సమస్యనైనా పరిష్కరించే విధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. పొరపాటున కూడా ఎక్కడే కానీ చెన్నై వర్గానికి కడప జిల్లా కడప జిల్లాలో ఉన్నటువంటి ఏ మండలంలోనే కానీ మండల అధ్యక్షులు చెడ్డ పేరు తీసుకురాకుండా మన వంతు కృషి చేసి ఖచ్చితంగా మనం ఈ మాలమహానాడు ఇంకా ఏ అయితే నియోజకవర్గాలు ఉన్నాయో అవి కూడా మనము కమిటీలు వేసుకొని ఖచ్చితంగా బలోపేతం చేసేదానికి ముందంజలో ఉండాలని ఈ రకంగా నేను పిలుపునిస్తున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ప్రజా సమస్యలు ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా రాజశేఖర్ గారి దృష్టికి జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలు ఒక ఎస్సీలే కాకోకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఏ కులం వారైనా కూడా మా దృష్టికి కనుక ఖచ్చితంగా సమస్యలు తెస్తే మేమైతే ముందు ముందుండి పోరాడతామని ఈ సమనీయంగా తెలియజేసుకుంటున్నాము. జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!